కాకరకాయ అంటారు. ఈ కర్రీ చేద్దాం ఈరోజు. ఈ బొద్ద కాకరకాయ కర్రీ. ఉల్లిగడ్డ, కొంచెం పచ్చిమిరప చట్నీ, 2 స్పూన్లు, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి ఈ కర్రీకి, బాగుంటుంది. ఒట్టిమిరపకాయలు ఒక రెండు రెండు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు కొంచెం వేగాలి. ఇంత మాత్రం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. వెంటనే బొంత కాకరకాయ వేసుకోవాలి. కలిపి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందే అల్లం వెల్లిగడ్డ వేసుకుంటే కూర మాడిపోతుంది. వేసుకొని మనకు ఇష్టమైనంత, మనకు టేస్ట్ అన్నట్టు మనకు కారం సరిపోయేంత కారం వేసుకోవాలి. పచ్చి కారం వేసుకోవాలి, బాగుంటుంది. ఇందులో పచ్చి కారం అయితే అంత టేస్ట్ ఉండకపోదు, పచ్చి కారం బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ కారం అనేది పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు ఉంచి నెక్స్ట్ కొంచెం పాలు పోసుకోవాలి. పచ్చిమిరపకాయ కొంచెం ఉడికిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసుకోవాలి, టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి, 2 స్పూన్ల కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి, ఒక 2 మినిట్స్ ఆగేసి దించేయడమే కూర. ఓకే, కూర ఎంత మంచిగా అయింది చూడండి. ఆయిల్ కూడా కొద్దిగా పైన పైన ఇట్లా వచ్చింది. వాటర్ ఉండొద్దు, ఇంత మాత్రమే ఉండాలి కూర, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది కూర. ఒకసారి ఇట్లా ఒక ముక్కని ఇట్లా చూస్తే తెలుస్తుంది మనకు. ఓకే, కూర రెడీ అయింది, ఉడికింది మంచిగా. ఓకే, కూర రెడీ.